Hi hello friends, welcome to my channel. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. అందరూ దీపావళి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా ఇంట్లో శ్రీ కేదారేశ్వర స్వామి నోములు జరుగుతున్నాయి. పూజా కార్యక్రమంలో ముందుగా మట్టి పాత్రలను, కుండలను పూజిస్తారు. ఈ నోము వ్రతంలో వాడే మట్టి పాత్రల కుండలు ఎంతమంది కొడుకులు ఉంటే అన్ని మట్టి పాత్రలను పూజించడం జరుగుతుంది. మా మామయ్య వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, అందువల్ల 3 నోములు ఉన్నాయి. అందులో పూజా సామాగ్రి మరియు నోము దండలు ఉంచుతారు. అలాగే ప్రతి సంవత్సరం బంగారం కొంత కొని అందులో కొత్త బట్టలు కట్టి ఉంచుతారు. ఇది ఆనవాయితీ. తర్వాత బంతిపూలు మామిడి ఆకులతో తోరణాలు కట్టి అలంకరిస్తారు. ఈ వీడియోలో చూసినట్లుగా ముందుగా గౌరమ్మని చేస్తున్నారు. తమలపాకులో పసుపు కొన్ని నీటి చుక్కలు వేసి పసుపుతో గౌరమ్మని చేయడం జరుగుతుంది. ఈ గౌరమ్మకు 5 ముఖాలు ఉండే విధంగా 2 గౌరమ్మలు ఇద్దరు కూడా చేయడం జరుగుతుంది. 2 విస్తరాకులలో నైవేద్యం సమర్పించాలి. కావున ఇక్కడ వీడియోలో 3 ముఖాలుగా గౌరమ్మని తయారు చేస్తున్నారు. తర్వాత ఇంకొక గౌరమ్మని 2 ముఖాలతో మొత్తం 5 ముఖాలు కలిగి ఉండేలా చేయడం ఆనవాయితీ. ఈ గౌరమ్మను పసుపుతో అద్దినటువంటి బట్టపై తమలపాకుతో సహా ఉంచుతారు. మొదటగా విస్తరాకులో కొన్ని బియ్యం పోసి 2 విస్తరాకులుగా చూస్తున్నారుగా నైవేద్యం పెట్టడానికి పరిచారు. అందులో కొన్ని బియ్యం పోసి తర్వాత దానిపైన పసుపు బట్టతో అద్దిన తర్వాత గౌరమ్మకి కుంకుమతో అలంకరించిన తర్వాత గౌరమ్మను అమర్చడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేదారేశ్వర వ్రతం అనేది ఎందువల్ల జరుగుతుందనేది వ్రత కథ మీరు వినే ఉంటారు కదా. ముఖ్యంగా అర్ధనారీశ్వరులు ఉద్భవం ఎలా జరిగింది అనేది మన ఈ కేదారేశ్వర నోము వ్రతం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ వ్రత కథ చదివిన, విన్న చాలా శుభ ఫలితాలను కలిగి ఉంటామని చాలా గొప్ప విశిష్టమైన నమ్మకం. అందువల్ల అందరూ కూడా ఈ యొక్క వ్రత కథను చదవాలి లేదా కనీసం చదివినప్పుడు వినాలి. చూడండి, నైవేద్యానికి సిద్ధంగా ఉంచిన బెల్లంతో తయారు చేసినటువంటి అప్పాలను ఇక్కడ ఉంచుతారు. అలాగే వీడియోలో చూపిస్తున్నట్లుగా వంశవృక్షాన్ని మనం ముందుగా చూడవచ్చు. తర్వాత నైవేద్యాలను సమర్పించడం జరుగుతుంది. మొత్తంగా బెల్లంతో చేసినటువంటి అప్పాలు ఇక్కడ విశిష్టంగా ప్రత్యేకమైన నైవేద్యంగా చెబుతారు. ఇక్కడ ఉంచిన మట్టి పాత్రలను మొదటగా సున్నంతో పూజించి, బొట్లు, పసుపు కుంకుమ బొట్లతో అలంకరించి, అలాగే మట్టి పాత్రల యొక్క మూతలను కూడా సున్నంతో పూజించి తర్వాత పసుపు బొట్లు, కుంకుమ బొట్లతో అలంకరించారు. అలాగే దీపం వెలిగించారు. అలాగే పొగకు సంబంధించి బొగ్గులు వేసి మైసాచి పొగ కూడా చూపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పూజలో భాగంగా చేస్తారు. తర్వాత ఈ పూజ చేసే సమయంలో చాలా నిష్టగా పొద్దున నుండి ఉపవాసం ఉండి ఈ పూజను అంతా చేస్తారు. అలాగే ప్రతి సంవత్సరం వీడియోలో చూపెడుతున్నట్లుగా కొత్త చాటను పూజించడం జరుగుతుంది. అందులోనే బియ్యాన్ని వేసి అలాగే పూజ సామాగ్రిని కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే వీడియోలో చూపెట్టినట్లుగా మరో రెండు విస్తరాకులలో నైవేద్యాలు, మహా నైవేద్యాలు పెడతారు. బోనాలలో వండినటువంటి బెల్లం అన్నము మరియు పసుపు అన్నము, వాటితో పాటుగా బోనాలకు సంబంధించిన ఐదు రకాల కూరగాయలతో వండినటువంటి కూరని మరియు పెరుగుతో నైవేద్యం సమర్పిస్తారు కేదారేశ్వర స్వామికి. చూడండి, వీడియోలో కర్రీస్ పెడుతున్నారు. ఒక్కొక్కటిగా సమర్పించడం జరుగుతుంది. నైవేద్యం సమర్పించడం పూర్తయిన తర్వాత నైవేద్యాలను సమర్పించడం తర్వాత శ్రీ కేదారేశ్వర వ్రత కథను చదివి మంగళహారతి ఇస్తారు. అలాగే వీడియోలో రెండు బోనాలు, బోనం పైన బోనం, కింది బోనంలో ఒకటి బెల్లమన్నంని, అలాగే పైన బోనంలో 5 రకాల కూరగాయలతో పాటుగా వండినటువంటి కర్రీని ఉంచుతారు. తర్వాత రెండో బోనంలో పసుపు అన్నము మరియు పైన బోనంలో కలగూర అంటారు ఇక్కడ, తోటకూరను వండి పెడతారు. ఇవన్నీ కూడా నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. ఈ విధంగా మా పూజ పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో మా బాబు ఆడుతున్నాడు. ఇంకా ఇవి చేతులకు కట్టుకునే కంకణాలు వేరుగా ఉంటాయి. ఓన్లీ నోములు చేసుకున్న వారికి మాత్రమే తెలుసు. మేము కూడా ధరించాము. చూడండి వీడియోలో నేను మా అబ్బాయి ధరించాము. వాటిని నోము దండలు అంటారు. నెక్స్ట్ కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇదే ఫ్రెండ్స్ మా ఇంట్లో జరిగినటువంటి నోములు ఈ విధంగా జరుపుకున్నాము. అందరికీ చివరగా హ్యాపీ దీవాలి.